నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అని అంటే, ఒక వ్యక్తి ఒక ప్రాపర్టీని కొనుగోలు చేసినాడు. ఆ ప్రాపర్టీ సబ్ రిజిస్ట్రార్ వద్ద రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. అయితే అమ్మిన వ్యక్తి, నేను కొంత అత్యవసరం వల్ల అమ్మాను, రిజిస్ట్రేషన్ చేశాను, అది 90 రోజుల లోపు నేను క్యాన్సిల్ చేసుకునే వెసులుబాటు నాకుంది, నీ డబ్బులు నీకు ఇచ్చేసి నేను క్యాన్సిల్ చేసుకుంటానని భయపెట్టిస్తున్నాడు. నిజంగా దీనికి ఒక 90 రోజుల లిమిటేషన్ అనేది ఉంటుందా అని అంటే మిత్రులారా, మన దేశంలో రిజిస్ట్రేషన్ యాక్ట్ 1908 అనే చట్టం అమలు ఉన్నది. ఈ చట్టంలోని సెక్షన్ 47 ప్రకారంగా ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి తనకు ఒక ఆస్తి మీద పరిపూర్ణమైనటువంటి హక్కులను కలిగి ఉన్న సందర్భంలో అతను ఆ హక్కులను మరొక వ్యక్తికి గిఫ్ట్ డీడ్ ఇచ్చి హక్కులను బదలాయించినా, లేకపోతే will deed ద్వారా బదలాయించినా, లేక ఆస్తులను అమ్మకాలు కొనుగోలు చేయడం ద్వారా బదలాయించినా, ఏ రోజైతే రిజిస్ట్రేషన్ అవుతుందో ఆ రోజు నుంచి కొనుగోలు చేసిన వ్యక్తికి ఆ ఆస్తి మీద పరిపూర్ణమైనటువంటి హక్కులు సంక్రమిస్తాయి. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.